అందరికీ నమస్కారం. Rarandoi Veduka Chuddam సినిమా రేపు రిలీజ్ అవుతున్న విషయం అందరికీ తెలిసింది. ఈ సినిమా గురించి ఇప్పటివరకు జరిగిన పబ్లిసిటీలో మీరందరూ చూసే ఉంటారు. అది హోల్సమ్ ఫ్యామిలీ మూవీ. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి, అమ్మాయిలు, అబ్బాయిలు, తల్లి, తండ్రి, నాన్నమ్మ, తాతయ్య అందరూ కలిసి చూడదగ్గ cinema. So full film, fun fill film, emotions and relations ఉంటాయి, లవ్ ఉంది, యాక్షన్ ఉంది. సో హోల్సమ్ ప్యాకేజ్ అని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మీ అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాం. ప్లీజ్ వాచ్ Rarandoi Veduka Chuddam.
అందరికీ నమస్కారం. కొత్తగా మాట్లాడేది ఏం లేదు. రేపు సినిమా రిలీజ్ అవుతుంది, rarandoi veduka chuddam. చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ సంతోషాన్ని మీ అందరికీ మీతో పంచుకోవటానికి ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాను. అండ్ సినిమా బాగా వచ్చింది, సినిమా చూడండి, ఇవన్నీ మామూలుగా ప్రెస్ మీట్లో చెప్పే. బట్ నేను చెప్పదలుచుకుంది ఒక అబ్బాయి అమ్మాయి, ఒక అమ్మాయి ఎప్పుడు ఏం కావాలి తనకి, తను పెళ్లి చేసుకునేవాడు ఒక రాజకుమారుడిలాగా ఉండాలి, తన్ని ఒక పడవంత కారులో రావాలి, తన్ని ఏ కష్టం లేకుండా చూసుకోవాలి, ఇలా ఇలా అనుకుంటూ ఉంటుంది అమ్మాయి, తన కలలన్నీ తీర్చాలి అని. అటువంటి రాజకుమారుడి కోసం వెయిట్ చేస్తూ పక్కనున్న రాజకుమారుడిని మర్చిపోతుంది. అది మా కథ. అండ్ ఫైనల్గా సినిమా బిగినింగ్లో చెప్పేది ఏంటంటే, ఒక రాజకుమారుడు పడవంత కారులో రావాలి, ఆకాశం నుంచి దిగి రావాలి, పూల బాటలు వేసి నడిపించాలి అని వీళ్ళ నాయనమ్మ ఈమెకి చెప్తా ఉంటుంది, నీకు అటువంటి వాడు వస్తాడని. ఫైనల్గా అదే నాయనమ్మ, నీకు రాజకుమారుడు ఎవరంటే నిన్ను రాణిలా చూసుకునేవాడే రాజకుమారుడు, వేరే ఎన్ని అవసరం లేదు అనేది. That is the message, not a message, it is ఊరికే ఒక ట్రూత్, that's a reality. యాక్చువల్గా మనసులో కోరుకునేది అమ్మాయి అదే. అండ్ మా సినిమాలో కూడా అంతే, రాణిలా చూసుకునేవాడే రాజకుమారుడు, ఇది ఫిక్స్. సో మా సినిమా అది. అండ్ దీంట్లో రకుల్ ప్రీత్ భ్రమరాంబగా చేసింది, చాలా చక్కగా చేసింది అమ్మాయి. ఒక పల్లెటూరు పిల్లలాగా, పల్లెటూరు అమ్మాయి, పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన అమ్మాయి. అండ్ పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన అమ్మాయి అంటే ఇంతకుముందు పల్లెటూరులాగా కాదు, ఫేస్బుక్లో అన్నీ చూస్తూ ఉంటుంది అటువంటి అమ్మాయి. అండ్ అలాగే Naga Chaitanya క్యారెక్టర్, శివ క్యారెక్టర్ తనది కూడా చాలా బాగా బాగా చేయించుకున్నాడు Kalyan Krishna. ఆర్టిస్టులతో పర్ఫార్మెన్స్ చేయించుకోవడం తనకి బాగా చేయించుకుంటాడు. That is his plus point. అది కామెడీ అవ్వచ్చు, ఎమోషనల్ సీన్స్ అవ్వచ్చు, ఎటువంటి అయినా సరే. అదే సోగ్గాడే చిన్నాయనలో కూడా కనపడుతుంది. క్యారెక్టరైజేషన్స్ చాలా క్లియర్గా ఉంటాయి. ఇది తన క్యారెక్టర్, దాని నుంచి తప్పదిక ఆ క్యారెక్టర్ ఎటు ఇటు వెళ్ళదు. సోగ్గాడే చిన్నాయనలో కూడా అలాగే నా బంగారాజు క్యారెక్టర్ కానీ, ఒక సత్యభామ క్యారెక్టర్ కానీ అన్నీ అలాగే వెళ్తూ ఉంటాయి. అలాగే దీంట్లో శివ క్యారెక్టర్ కానీ భ్రమరాంబ క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. దీంట్లో అడిషనల్ ఏంటంటే జగపతి బాబు శివ ఫాదర్గా ప్లే చేశారు. అండ్ అటు సంపత్ రకుల్ ప్రీత్ ఫాదర్గా ప్లే చేశారు. అండ్ వాళ్ళ రిలేషన్షిప్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా చూపించారు. ఒక ఆడపిల్ల తండ్రి ఎలా బిహేవ్ చేస్తాడు, తన మైండ్లో ఏముంటుంది, ఎలా వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసి పంపించాలంటే ఎంత భయం, ఎక్కడికో తెలియని ఇంటికి పంపుతున్నారు అనేది, అటువంటి రిలేషన్షిప్స్ కూడా చాలా బాగా తీశారు. అండ్ అలాగే జగపతి బాబుదిని నాగ చైతన్యది వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అది నేను కోరుకునే రిలేషన్షిప్, తండ్రి కొడుకుల మధ్యన అలా ఉండాలి, ఎలానో మాట్లాడుకోవాలి అని. అండ్ నాకు అది బాగా నచ్చిన ఇది. అండ్ అలాగే దీంట్లో దేవిశ్రీ తను కూడా బాగా ఇన్వాల్వ్ అయిపోయి చక్కటి మ్యూజిక్ ఇచ్చాడు. అండ్ ఎవ్రీబడి విషు, మా కెమెరామెన్ అండ్ ఆల్ టెక్నీషియన్స్ అందరూ ప్రేమతో తీశారు ఈ సినిమాని. ఒక అందరూ చివరి వరకు ఎడిటర్ గారు కానీ, మా కలరిస్ట్ కానీ, వాళ్ళు కానీ, సీజీ వర్క్స్ కానీ, అవి కానీ అన్నీ చూస్తే పర్ఫెక్ట్గా ఒక ప్రేమతో చేసిన సినిమా. అండ్ రేపు మీ ముందుకు వస్తుంది. And I hope you enjoy it.
సంతోషంగా ఉంది. రేపు rarandoi veduka chuddam release అవబోతుంది. ఇప్పుడు మొన్నటి వరకు రిలీజ్ చేసిన ట్రైలర్స్ అయినా, టీజర్స్ అయినా, ఆడియో అన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఆల్సో టీమ్ మెంబర్స్ అందరు సినిమా చూసి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. So very very happy, eagerly waiting me response కోసం. కళ్యాణ్ నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. యాజ్ అన్ యాక్టర్ నన్ను ఒక నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్లాల్సిన క్యారెక్టర్ నాకు ఇచ్చాడు. Thank you very much Kalyan. And also Nani cinema ఈ స్క్రిప్ట్ మీద చూపించిన డెడికేషన్ అయినా, నాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్ అయినా తప్పకుండా సినిమా బాగుంటుందని నేను నమ్ముతున్నాను. అండ్ మేలో ఇప్పటివరకు నాకు రిలీజ్ అయిన సినిమాలన్నీ బాగా కలిసి వచ్చినాయి. 100% లవ్, తడాకా, మనం అన్నీ. సో I hope ఈ మే మంత్ కూడా నాకు కలిసి వస్తుందని.
మే మనకు బాగా కలిసి వస్తుంది,
యా, సో
చాలా ఉంది.
So yeah, so very excited and me support కావాలి. So please watch the film. Cinema గురించి చెప్పాలంటే it's an all round film. ఏడుస్తారు, నవ్వుతారు, మళ్ళీ ప్రేమలో పడతారు. థియేటర్ నుంచి బయటకు వచ్చాక ఒక మంచి పాజిటివ్ ఫెస్టివ్ మూడ్తో బయటకు వస్తారు. So go to the theatres and enjoy Rarandoi Veduka Chuddam. Thank you.
ప్రేమించిన అమ్మాయికి నచ్చడం కంటే ఇంకంతకంటే ఏం కావాలి, అందుకే సంబరాలు చేసుకుంటారు. ప్లీజ్ ఈ రెండు విషయాలు చెప్పాలి, ఇందాక చెప్పలేదు నేను. రూబీ రెండు విషయాలు చెప్పాలి. భ్రమరాంబ క్యారెక్టర్ చూడడానికి డైరెక్ట్గా కొత్తగా కనిపిస్తుంది కాబట్టి దాంట్లో వేరియేషన్స్ తెలుస్తున్నాయి. సినిమా చూసి భ్రమరాంబ క్యారెక్టర్తో ఈక్వల్గా <clears throat> కొన్ని కొన్ని సీన్స్లో దానికంటే ఒక లెవెల్ పైనే శివ క్యారెక్టర్ ఉంటుంది. భ్రమరాంబ క్యారెక్టర్ పెక్యులర్గా అనిపిస్తుంది ఆ డ్రెస్సింగ్ వల్ల, విలేజ్ నుంచి వచ్చి సిటీకి వచ్చి ఆ క్యారెక్టరైజేషన్ ఇప్పుడు చూస్తే తెలుస్తుంది. సినిమా చూసినప్పుడు శివ క్యారెక్టర్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఒక్కొక్కసారి ఒక స్టెప్ పైనే ఉంటుంది. అది నాకు ఇష్టమైన క్యారెక్టర్ శివ, ఎందుకంటే బయట పబ్లిక్లో జనరల్గా రియాలిటీ చూస్తే అలాంటి అబ్బాయిలు ఎక్కువ ఉంటారు. ఇది చాలా లవబుల్ క్యారెక్టర్ అది. సో ఒక అమ్మాయిని చాలా ప్రేమించి ఆ అమ్మాయికి చెప్పలేక ఏమంటుందో ఎలా రియాక్ట్ అవుతుందో తెలియని పరిస్థితుల్లో ఆ అమ్మాయి నచ్చామని చెప్పినప్పుడు ఏ అబ్బాయి రియాక్షన్ అలాగే ఉంటుంది, చేయి కూడా అలాగే రియాక్ట్ అయ్యాడు అనుకున్నాను. రెండు క్యారెక్టర్లు ప్రేమించాను.
డెఫినెట్గా తెలియగలవాడు అయితే డెఫినెట్గా ఎదుగుతాడు. సో Kalyan Krishna తెలియగలవాడు అండ్ చక్కగా చాలా బాగా రాస్తాడు డైలాగ్స్. దీంట్లో సోగ్గాడే చిన్నానిలో ఎక్కువ కొంచెం సూపర్ఫిషియల్ డైలాగ్స్, అంటే అక్కడికక్కడ సరసం ఆడి నవ్విచ్చేసి అటువంటి డైలాగ్స్. దీంట్లో చాలా డీప్గా కొంచెం డైలాగ్స్ ఉంటాయి. Especially father and son and father and daughter మధ్యన, వాళ్ళకి మధ్యన dialogues are very very deep and very depth, చాలా డెప్త్ ఉన్న డైలాగ్స్. Kalyan Krishna ప్లస్ పాయింట్ అది, dialogues are very very good. And ఎక్కడైనా కొంచెం సీన్ తగ్గినా కూడా డైలాగ్స్తో లిఫ్ట్ చేసే కేపబిలిటీ ఉంది. అండ్ డెఫినెట్గా ఆ సినిమాకి ఈ సినిమాకి డెఫినెట్గా ఎదిగాడు. రిలేట్ అవుతుంటే సేమ్ టు సేమ్ కాదు, బట్ డెఫినెట్గా నా రిలేషన్షిప్ అలాగే ఉంటుంది నా పిల్లలతో, ఇద్దరితో. I like to be a friend more than father. వాళ్ళు భయం లేకుండా నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి, కానీ భయంతోనో దేనితోనో వచ్చి మాట్లాడితే చాలా విషయాలు దాచేస్తారు.
నాకు నాన్నగారికి ఈ వయసులో లేదు, నాకు నాన్నగారికి వెరీ ఫ్రెండ్లీ. నాన్నగారు ఆయనకు ఒక 60, 65, 70 వచ్చిన తర్వాత బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. చాలా చాలా విషయాలు చెప్తూ, జనరల్గా ఫ్రెండ్స్ మాట్లాడుకునే విషయాలు చెప్తూ, ఆయన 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 మెమరీస్ చెప్తూ అన్నీ చాలా ఫ్రెండ్లీగా అయిపోయారు.
ఈ ట్రైలర్ చూస్తే ఇది నాకు కావాలి అని భ్రమరాంబ అనడం, వద్దని చెప్పానా అని చెప్పి సంపద అనడం, పాయింట్స్ లైక్ పండు ఇన్ the Ninne Pelladatha music like అంటే ర్యాండమ్గా అనుకున్నారా లేకపోతే మీరు కావాలని అన్నారా?
అది నన్ను కాదు, కళ్యాణ్ అడగాలి, తను రాశాడు డైలాగ్స్. బట్ డెఫినెట్గా నిన్నే పెళ్ళాడితో పోలిస్తే I'm very happy.
మీరు చాలా మందికి అవకాశం ఇచ్చారు, బట్ స్క్రిప్ట్ స్టేజీలో బాగా గొప్పగా ఉందనిపించి ఎంత టైం ఫైనల్గా అవుట్పుట్ చూసుకుంటే కొన్ని డిసప్పాయింట్ అయిపోయి ఉంటాయి. ఈ సినిమా స్క్రిప్ట్ దశలో ఎలా ఉంది, అవుట్పుట్ దశ ఎలా, డిఫరెన్స్ ఎలా ఉంది?
నేను తీసిన సినిమాలన్నీ ఆల్మోస్ట్ ఎవ్రీ ఫిలిం ఎక్సెప్ట్ మనం బిఫోర్ స్క్రిప్ట్ ఆల్మోస్ట్ 1 year పట్టింది. కానీ మిగతా సినిమాస్ అన్నీ మీ ఎవ్రీ ఫిలిం స్క్రిప్ట్లో ఇవాల్వ్ అయ్యాయి. వన్ షెడ్యూల్ షూటింగ్ చేసుకుని ఇది బాగలేదు, ఈ క్యారెక్టర్ వర్కౌట్ అవ్వట్లేదు, తీసేద్దాం. అండ్ రీషూట్ అనే దానికి నేను వెనకాడను. మేము ఒక డైరెక్టర్ నాకు 60 రోజులు కావాలంటే లేదు 75 రోజులు పెట్టుకుందాం అని నేను అంటా. ఎందుకంటే ఆ 15 రోజులు రీషూట్కి పెట్టుకుంటాను. నువ్వు 60 రోజుల్లో సినిమా ఫినిష్ చేసి 15 days పెట్టుకుంటాను. ఒకవేళ అవసరం లేదు అంటే అది బోనస్, లేదు అంటే 15 రోజులు, 10 రోజులు, 5 రోజులు, 6 రోజులు రీషూట్స్ చేస్తాం. రీషూట్స్ చేస్తామంటే ఇంకా బెటర్మెంట్ కోసం, అతను ఏదో తప్పు చేశాడని కాదు, ఉన్నదాన్ని ఇంకా బెటర్ చేయడం.
దీంట్లో బోనస్ అంటే
బోన్ లేదు, డెఫినెట్గా ఒక 1 week to 7 days reshoot చేసాం. ఎందుకంటే మేము ఆ క్యారెక్టర్స్ వర్కౌట్ అవుతాయి అన్నది వర్కౌట్ అవ్వాలి సినిమాలో, అందుకని ఆ క్యారెక్టర్ని తీసేసి ఇంకో క్యారెక్టర్ పెట్టుకుని చేయటం జరిగింది.
శివ is the brand. Shiva అనేటువంటి ఒక పాత్ర ఇప్పటికే అయిపోతుంది. ఆ క్యారెక్టర్ తను చేస్తున్నాడు.
అది శివ, ఇది శివ.
తెలుగులో కూడా శివ, హిందీలో శివ. అలా such a heavy character, very branded character కదా. You have taken that name.
<laughs> అది పేరు తప్పితే ఇంకా వేరే నో అదర్ కనెక్షన్ అండి. అది ప్యూర్లీ నేమే అంతే, no resemblance with Nana's film.
What is the dimension you're expecting from this character? దీని ద్వారా ఇంతకుముందు లవర్ బాయ్గా యాక్షన్ చేశారు. This is what is the dimension you're expecting from this character.
I think ఈ సినిమాలో శివ క్యారెక్టర్ అనేది is an all round character అండి. ఇప్పటి వరకు నేను చేసిన క్యారెక్టర్స్ అన్నీ ఒక రీచ్కి వెళ్ళి ఆగిపోయినాయి. మేబీ ఏబీ సెంటర్స్ వరకు వెళ్ళి they stop. But ఈ సినిమాలో ఉన్న character is something that will go all the way, and I think that is the main reason నేను ఈ సినిమా అటెంప్ట్ చేసినందుకు, because also as an actor next స్టేజ్కి వెళ్ళాలని. సో
What you are in the క్యారెక్టర్
క్యారెక్టర్ శివాజ్ అంటే వైజాగ్లో, he lives in Vizag. Normal ఫాదర్తో కలిసి పనిచేస్తూ ఉంటారండి కన్స్ట్రక్షన్ కంపెనీలో. So very lovable boy next door kind of character.
Kalyan గారు, మీరు సోగ్గాడే హిట్ ఇచ్చిన తర్వాత సేమ్ బ్యానర్లో మళ్ళీ నాగార్జున వాళ్ళ అబ్బాయిని చేయడం సెకండ్ సినిమా. సో మీ మీద ప్రెషర్ ఎంతవరకు ఉండింది, దాన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేశారు?
ప్రెజర్ అయితే ఏం లేదండి, అంటే ముందు నుంచి తెలిసిన విషయమే. నేను సెకండ్ ఫిల్మ్ చేతితో చేస్తాను, మీ ఇద్దరు మాట్లాడుతున్నాం. సో రిలీజ్ అయిన తర్వాత నాకు సార్ చెప్పారు మీ ఇద్దరు చేస్తున్నారు అని. ముందు నుంచి ప్రిపేర్ అయి ఉన్నా. ముందు నుంచి నాకు సార్తో ఉన్న ట్రావెల్ వల్ల కొత్తగా ఎవరన్నా పరిచయం అయితే వాళ్ళతో సింక్ అవడం వల్ల ప్రెజర్ ఉండేదేమో, ఇప్పుడు అది లేదు. స్క్రిప్ట్ చెప్పినప్పటి నుంచి కాదు ఇలా చేస్తే బాగుంటుంది, ఆ కరెక్షన్స్ మళ్ళీ వర్క్ చేసి వెళ్ళేవాడిని. ఇలా స్క్రిప్ట్ నుంచి వర్కౌట్ చేస్తూనే ఉన్నాం. ఒక స్కెడ్యూల్ చేసిన తర్వాత క్యారెక్టర్స్ వర్క్ అవుతున్నాయా లేదా, ఓకే. నెక్స్ట్ స్కెడ్యూల్ తర్వాత రిలేషన్స్ వర్క్ అవుతున్నాయా లేదా, తర్వాత లొకేషన్స్ బాగున్నాయి, ఇలా ఎవ్రీ స్కెడ్యూల్కి కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళాం. సో ఆయన సపోర్ట్ వల్లే ఇప్పుడు చేయగలిగాను. అది నేను ఎప్పుడైనా చెప్ప,
ఇద్దరిలో ఎవరు కంఫర్టబుల్గా ఉన్నారు? ఇద్దరిలో ఎవరు కంఫర్టబుల్ స్టార్?
ఏది?
ఇద్దరు ఎవరు కంఫర్ట్,
మీ ఇద్దరిలో మనకి కంఫర్టబుల్ స్టార్ ఎవరైతే డైరెక్టర్?
ఆహా, అదే
ఎవరు కంఫర్ట్ వాళ్ళు సార్.
ఎవరి ప్లేస్ వాళ్ళకు ఉంటుంది.
ఎవరు ఎక్కువ అంటే ఏం చెప్పలేదు,
మా సినిమాలో ఆ డైలాగ్ కూడా ఉంది.
ఎవరి కంఫర్ట్ వాళ్ళు సార్. నాకు సార్ సీనియర్ కాబట్టి స్పాట్లో నేను ఒకటి చెప్పినప్పుడు వెంటనే అర్థమయ్యలేదంటే ఇలా మార్చుదామన్నా ఆయన సీనియర్ అయితే నాకు ఒక ధైర్యంగా ఉండేది సార్. చైతుతో ఏంటంటే మాట్లాడి డిస్కస్ చేయడానికి నాకు సార్తో కంటే తనతో డిస్కస్ చేయడం నాకు ఈజీగా ఉండేది. సో ఎవరి కంఫర్ట్ వాళ్ళది.
నేను కరెక్ట్గా చెప్పాలంటే నేను ఆన్ లొకేషన్ కళ్యాణ్తోనే ఎడిటింగ్ చేయించేస్తాను. అక్కడికక్కడే డైలాగ్ షీట్ తీసుకుని ఇది అవసరం కళ్యాణ్, ఇది అవసరం లేదు అని మేము ఇద్దరం discussion. Everything is a discussion and team work లేనిదే ఏది జరగదు. అన్నీ నాకు తెలుసు అని నేను అనుకోను, అన్నీ తనకు తెలుసు అని తను అనుకోకూడదు. And it's all combined work.
Soggade టైంలో ఒక ఇన్సిడెంట్ చెప్పాలండి. ఒక సీన్ చేసేటప్పుడు లొకేషన్లో అందరూ అది ఎలా ఉంటుందో టెన్షన్ పడ్డారు, చెయ్యొచ్చా చేయకూడదా, తప్పు అవుతుందేమో అని. ఆ రోజు స్పాట్లో నన్ను నమ్మింది ఒక నాకు సార్. నేను వెళ్ళి చెప్పాను, సార్ ఇది కరెక్ట్ ఇలా అనుకుంటున్నాను అంటే, సార్ నువ్వు చేసే చూద్దాం. సో తర్వాత అదే రిజల్ట్ వచ్చింది. నాకు ఆయనతో ఉన్న కంఫర్ట్ మిగతా వాళ్ళతో లేదు. ఇప్పుడు చేతితో ఉండే కంఫర్ట్ మీతో డిస్కస్ చేసి చేసేవాళ్ళం, మనం ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, రకుల్ నువ్వు ఎలా మాట్లాడితే బాగుంటుంది, జగపతి బాబు గారు చేయకూడదు. చేసేటప్పుడు వాళ్ళిద్దరికి మంచి కెమిస్ట్రీ ఉంది. సో సీన్ ఇలా అనుకుంటున్నా అంటే వాళ్ళిద్దరూ ఇంప్రవైజ్ చేసి చేసినవి చాలా ఉన్నాయి. సో ఎవరి కంఫర్ట్ వాళ్ళదేనండి.
As the cost of production wise, making values పరంగా how do you confident this film?
ఏ సినిమాకి ఎంత ఖర్చు పెట్టాలో అంతే ఖర్చు పెట్టాలి, ఈ సినిమాకి ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చు పెట్టాం.
అంటే ప్రొడక్షన్
ప్రొడ్యూసర్కి 100 మార్క్స్ హీరో ఇచ్చారు. అలాగే హీరోకి 100 marks producer ఇచ్చారు. ఇద్దరు డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. సో ఇద్దరు కలిపి డైరెక్టర్కి.
అది రేపు తెలుస్తుంది, అంతే కదా. మేము ఎప్పుడు 100 మార్క్స్ ఇవ్వందే మేము హ్యాపీగా లేకపోతే కానీ రిలీజ్ చేయం. బట్ యాక్చువల్గా final result is from the people, వాళ్ళకు చూసి.
You have done good enough good films and you are very well remunerated. ఈ ఫిలింలో మీరు రెమ్యూనరేషన్ ఎంత ఇచ్చారు నాగార్జున?
ఎందుకు చెప్తావు? He tried asking me day before yesterday.
Are you paid well? Come on, that's also main point.
Yes, I'm paid very well అండి, <laughs> no complaints at all. <laughs>
Nagarjuna గారు
Just tell whatever is his is mine and whatever mine is his. Over.
Nagarjuna గారు ఫుడ్ పే మాస్టర్ అని అందరికీ తెలుసు ఇండస్ట్రీలో.
పిల్లల దగ్గర కదా అంత స్వార్థం తీసుకోకపోతే ఎట్లా కొంచెం, అంతే కదా.
ఫైనల్గా ఫ్యాన్స్కి, మీ ఫ్యాన్స్
ఆల్రెడీ చెప్పేసి.
అంటే ఒకసారి చెప్తే ఒకసారి.
అక్కినేని అభిమానులందరికీ నమస్కారం. వెరీ హ్యాపీ, మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని నమ్మకం. అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు చైతన్యని, ఒక కొత్త చైతన్యని, కొత్త నాగ చైతన్యని చూడాలని. అది మీకు డెఫినెట్గా కనపడతాడు రేపు సినిమాలో. And see and enjoy and thank you.